Welcome to Tapasya channel అండి. శశి గార్డెన్స్ వాళ్ళ దగ్గర నుంచి నేను బెంగాల్ అండ్ గుజరాత్ వెరైటీ దొండ తీగలను అయితే తెప్పించుకోవడం జరిగింది. అలాగే వీళ్ళ దగ్గర నాటు దొండ తీగలు కూడా దొరుకుతాయి. వీటిని నేను కొద్దిగా బోన్ మిల్తో కొంచెం గుంట తీసి బోన్ మిల్ వేసి దాంట్లో ఈ టూ త్రీ ఇంచెస్ వరకు గుంట తవ్వి దాంట్లో ఈ మొక్కలను అయితే పెట్టుకున్నాను. నేను ఆల్రెడీ సాయిల్ రెడీ చేసి పెట్టుకున్నానండి ముందే నేను. అందులో వీటిని నాటుకోవడం జరిగింది. అలాగే ఇది హండ్రెడ్ రూపీస్ కెపాసిటీ గల గ్రో బ్యాగ్ అండి. ఇది ఆల్రెడీ నాకు ఇదివరకు కూడా ఉన్నాయి, పెన్సిల్ దొండ ఉంది. కానీ ఈల్డ్ బాగా రావాలంటే మనం వెరైటీ పెట్టుకుంటే ఈల్డ్ బాగా వస్తుంది కదా మనకి. అలాగే ఈ రూట్స్ కూడా చాలా మంచిగా డెవలప్ అయింది. ఒకటైతే గ్రో బ్యాగ్లో పెట్టాను, ఇంకోటి మన ఈ టబ్స్ ఉంటాయి కదా, రొయ్యలు టబ్బులు ఉంటాయి కదండి, వాటిని వాటిని దాంట్లో ఇంకొకటి పెట్టాను. కానీ చాలా బాగుంది, ప్లాంట్ కూడా హెల్తీగా ఉంది. ఇది నా దగ్గర ఉన్నది ఈ దొండతీగ. అలాగే వీళ్ళు పంపించే విధానం కూడా చాలా బాగుంది, మంచిగా ప్యాక్ చేశారు. రూట్స్ కానీ ఈ క్రీపర్ స్టార్ట్ అయింది కానీ ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా, తీగ కూడా అల్లుకుంది కదా, ఆ అల్లుకున్నది కూడా ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా ప్యాకింగ్ అయితే చేసి పంపించారు. దొండ తీగకి మనం ఎంత తీగ మనం పాకడానికి అవకాశం ఇస్తే అంత మంచి ఈల్డ్ వస్తుందండి. అది కొంచెం ఎండ అది కూడా బాగా ఉండాలి దానికి. అలాగే నీరు కూడా చూసుకుని ఇచ్చుకోవాలి. బోన్ మీల్ కనుక రూట్స్ దగ్గర వేస్తే మొక్క డెవలప్మెంట్కి బాగుంటుంది. Thank you.